హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to my channel, me Kadapa Vijay. Okay, ఈరోజు వీడియోలోకి వెళ్తే మేము ఐదు రోజులు ఖాళీ అనమాట. ఏం డ్యూటీ ఉండదు, ఏం పని లేదు, తినడము రూమ్లో పడుకోవడం అంతే. ఎందుకంటే వీళ్ళు మా కువైట్ వాళ్ళు టూరు పోయినారు, అంటే సాపర్ పోయినారు. సాపర్ అంటే టూరు పోయినారు అనమాట. అంటే ఇవి ఎక్కువ దూరం అయితే కాదు, కువైట్లోనే సౌదీ బార్డర్కి వెళ్ళారు. సముద్రం అక్కడ సౌదీ బార్డర్ చాలా బాగుంటుంది లొకేషన్. సౌదీ బార్డరు అది సముద్రం అనమాట, లాస్ట్ తీరం అనమాట. అది చాలా బాగుంటుంది అక్కడ. ఖైరాన్ అనే ప్రాంతంలోకి పోయారు. అదే అనమాట. ఐదు రోజులు రారనమాట. మేము డ్రాప్ చేసి వచ్చాము. ఇంకా అవసరం ఉంటే పిలుస్తారు, లేదంటే లేదు, ఇంకా లాస్ట్ రోజు పోయి పిలుచుకురావాలన్నమాట. అది ఇంకా మాకు డబ్బులు ఇచ్చారు, హోటల్లో తిని ఉండండి ఇంట్లో అనేసి. ఉన్నాడు మా ముసలోడు అయితే, కఫీల్ అయితే ఉన్నాడు. మేము ఇద్దరం డ్రైవర్లము, టయానికి తెచ్చుకోవడం తినడం అనమాట. అందుకే ఇప్పుడు మధ్యాహ్నము తెచ్చుకోవడానికి, బిర్యానీ తెచ్చుకోవడానికి ఇక్కడే మన కేరళ హోటల్ ఇండియా వాళ్ళది, మన జమియాలోనే సూపర్ మార్కెట్ దగ్గర ఉంది. అక్కడికి వెళ్తాండా బిర్యానీ తీసుకోవడానికి. ఓకే, చూపిస్తాను చూడండి, ఓకేనా? అదే అనమాట. ఇదిగో చూడండి, ఇదే జమియా, చిన్న జమియా అనమాట. చిన్న జమియాకి వచ్చాను. సూపర్ మార్కెట్ మా ఏరియాలో దగ్గరలో, ఇంటి దగ్గరలోనే. ఇదే మన కేరళ హోటల్ ఇదనమాట. మన కేరళ వాళ్ళే, ఇండియా వాళ్ళది ఇక్కడ దొరుకుతుంది అనమాట ఐటమ్స్ అన్నీ తినే అదే హోటల్, రెస్టారెంట్. అట్లా కువైట్ వాళ్ళ ఫుడ్, అట్లా మన ఇండియా వాళ్ళ ఫుడ్ అంతా దొరుకుతుంది. బిర్యానీ, చపాతీ, ఏం కావాలన్నా కర్రీస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫ్రైడ్ రైస్లు అలాంటివి చూపిస్తాను చూడండి. భయ్యా బిర్యానీ క్యా?
Biryani, chicken biryani, mutton biryani.
Mutton कितना?
मटन दो दिनार सात सौ पचास एक ही।
एक ही दो आदमी को कितना होता?
दो आदमी का आएगा पाँच दिनार तीन सौ आएगा।
चिकन?
चिकन है डेढ़ दिनार का है, दिनार सात सौ पचास का है।
दो आदमी को बोलो।
कौन सा चाहिए?
चिकन भी, चिकन बिरयानी।
चिकन बिरयानी तीन दिनार आएगा।
हाँ, तीन दिनार ठीक है। एक चिकन बिरयानी दे दो, आ, परोठा चार दे दो।
एक चिकन बिरयानी पूरा चार पीस पराठा।
परोठा चार चार हाँ, उसमें क्या कुछ खरीदिएगा?
और क्या? अरे कौन सा चाहिए? चिकन है, सब्जी है, दाल है, अंडा है।
ये क्या?
ये बीफ है, ये चिकन सिक्सटी फाइव है, ये चिकन करी है, ये लिवर है।
ये लिवर है ना? वो लिवर दे दो, वो नूस नूस को दे दो।
एक
నూసుకున్న లివర్ చార్ చార్ పర్ చపాతి एक చికెన్ బిర్యానీ.
Okay okay, चार सौ बीस है लिवर, चार परोठा, एक chicken biryani.
Okay
और ड्रिंक्स क्या कुछ चाहिए?
కూల్ డ్రింక్ నెక్కలు హైలే घर पे देता है.
और चिकन बिरयानी
పార్సల్ అయితే తీసుకున్నాను, తీసుకొని వచ్చి బండిలో పెట్టాను. ఇదో ఇదే అనమాట తీసుకున్నాను. పోయి రూమ్ పోయి ఇంకా తినాలా. అతను నమాజ్ పోయి ఉండాడు మా రూమ్లో ఇంకో డ్రైవరు. వచ్చిన తర్వాత తింటామన్నమాట. ఇంకా ఇద్దరం ఉదయం టిఫిన్ కూడా తినలేదు, ఇంకా డైరెక్ట్ భోజనమే. ఎందుకంటే డబ్బులు ఇచ్చారు. ఇంకా మేము లేచే కొద్దీ తొమ్మిదిన్నర అట్లా అయింది. వర్క్ చూసుకొని స్నానాలు గినాలు చేసే కొద్దీ మాకు ఈ టైం అయిందనమాట. ఇంకా డైరెక్ట్ మధ్యాహ్నం భోజనం చేస్తే సరిపోతుంది అనేసి అనుకున్నాం ఇద్దరం. ఇంకా అలాగే మా హోటల్కి వచ్చి తీసుకొని వెళ్తాను. పోయి ఇంకా రూమ్లో కూర్చొని హ్యాపీగా తినడమే అనమాట. ఓకే, मैं बोला नहीं बुलाया उन लोग भी आज नहीं बुलाया, कल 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 जाएगा उन लोग।
जब बुलाएंगे तब जाएंगे। अच्छा, आज नहीं जाएंगे?
कल किसको भी हमको भी बुलाएगा, हमको नहीं तो तुमको बुलाएगा पक्का। రాత్రికి వచ్చేసి పరోటా, చనా మసాలా, దాల్ తెచ్చుకున్నాము హోటల్లో ఇద్దరికి రాత్రి ఫుడ్ అనమాట. Okay, hi, welcome to my channel. నేను మీ విజయ్ని. ఓకే, ఈరోజు సూపర్ మార్కెట్కి వచ్చాను. మేడం పాప వచ్చేసి ఫోన్ చేసి ఇంట్లో చిలక ఉందన్నమాట. ఈ చిలకను సాకుంటారు వాళ్ళు, ఫారెన్ది. అది మాటలు కూడా వస్తాయి కదా, మాట్లాడుతుంది అది. దానికి తినే ఫుడ్ అయిపోయింది, తీసుకురా అనేది చెప్పారనమాట. దానికోసం వచ్చాను జేమియాకు. చూపిస్తాను చూడండి మీకు కూడా, ఓకేనా? ఏంటి అది, ఏం పరిస్థితి అని చూడండి. ఇదే అనమాట చిలుక మొత్తం తిండి అనమాట. పక్షులకు మొత్తం తిండి ఇక్కడ దొరుకుతుంది ఇలాగా ప్యాకెట్లలో. ఇవన్నీ వెరైటీస్ అన్న. కానీ ఇది నేను తీసిపోయేది వచ్చేసి ఈ ప్యాకెట్ అనమాట. చిలుక ఈ ఈ కలర్లో ఉంటుంది చిలుక, సేమ్ చిలుకనే. మాటలు మాట్లాడుతుంది అది మన మనసుల మాదిరి, ఏం చెప్తే అది పలుకుతుంది అనమాట. ఇదే ఇదే అనమాట తినేది. ఇది తీసుకురమ్మన్నారు, దీనికోసం వచ్చాను సూపర్ మార్కెట్కి. ఓకేనా? Okay, bye.